Hello everyone, welcome back to our channel. Tasty and yummy మిరియాల రసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దీన్ని అయితే టమాటా చారు అని కూడా అంటారండి. ఈ మిరియాల చారు అయితే నేను మట్టి పాత్రలో చేశానండి. హెల్తీగా సమ్మర్లో ఈ చారు చేసుకుంటే చలవ చేస్తుంది, చాలా హెల్తీ కూడా. ఈ చారు అయితే ఏ కర్రీలోకైనా సూపర్ కాంబినేషన్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ముందుగా మట్టి పాత్ర తీసుకొని క్లీన్గా వాష్ చేసుకొని అందులోకి సన్నగా కట్ చేసుకున్న నాలుగు టమాటోలను యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక మీడియం సైజు ఉల్లిపాయను పీల్ తీసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలని పొట్టు తీసి క్రష్ చేసి కూడా వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకోండి. కొత్తిమీర కాడలతో సహా కొద్దిగా వేసుకోండి. ఈ కొత్తిమీర కరివేపాకు ఫ్లేవర్ అనేది ఈ చారుకి మంచి టేస్ట్ని ఇస్తుందండి. వీటన్నిటిని మనం స్మాష్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని చేయితో ఈ విధంగా స్మాష్ చేసుకోండి. ఉల్లిపాయలు అంతా కలిసే విధంగా స్మాష్ చేసుకోండి. టమాటోల నుండి జ్యూస్ బయటికి రావాలండి. ఈ విధంగా వచ్చాక ఒక ఏడెనిమిది మిరియాలని క్రష్ చేసి వేసుకోండి. కొద్దిగా చింతపండు రసం అండి, ఒక టేబుల్ స్పూన్ చింతపండు రసం యాడ్ చేసుకోండి. కొద్దిగా పసుపు కూడా వేసుకోండి, పావు టీ స్పూన్. అదేవిధంగా ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని తగినన్ని వాటర్ పోసుకోండి. ఇది మంచిగా మరగాలండి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. మనం అన్ని పచ్చియే వేసాం కదా, టమాటో, ఆనియన్ ఇవన్నీ ఇవన్నీ మంచిగా కుక్ అవ్వాలి. ఇలా మరిగించుకోవాలి ఒక ట్వంటీ మినిట్స్ పాటు. టమాటా కూడా మంచిగా సాఫ్ట్గా అవుతుందండి. అప్పటి వరకు మరిగించుకున్నాక పక్కనైతే పోపు పెట్టుకుందాము. పోపు కోసం స్టవ్ పై ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు వేసి ఫ్రై అయిపోయాక ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. వెల్లుల్లిపాయలు వేయనవసరం లేదండి, మనం చారులో వేసాం కదా, అది మరిగి మంచిగా ఫ్లేవర్ పడుతుంది. ఇలా ఫ్రై అయిన పోపుని చారులోకి యాడ్ చేసుకోవడమే, అంతే అండి. ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీగా ఉండే టమాటా రసం లేదా మిరియాల రసం తయారైపోయినట్లే. ఇది దగ్గు జలుబు ఉన్నప్పుడు తీసుకుంటే చాలా బాగుంటుంది గొంతుకి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది చిన్నపిల్లలకు కూడా చేసి పెట్టచ్చండి, హ్యాపీగా తినేస్తారు. Thanks for watching. Do subscribe my channel.